హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? first time అండి నేను ఫ్లైట్ ఎక్కాను. ఫ్లైట్ జర్నీ ఎలా ఉంటుందని నాకు హిందీ రాదు కదండి, చాలా భయపడ్డాను. మా హస్బెండ్కి హిందీ వచ్చి నాకు హిందీ రాదు. కానీ నేనున్న మా బొడ్డోడు వెళ్ళామండి. కానీ మా హస్బెండ్ ఇంటికి రాలేదండి. మేము ఉంటున్న ప్లేస్ ఉత్తరాఖండ్లోన డెహ్రాడూన్లోనే ఉన్నామండి. మేము డెహ్రాడూన్ నుంచి వైజాగ్ వెళ్ళాలండి ఫ్లైట్ ద్వారా. కానీ కనెక్టింగ్ ఫ్లైట్ డెహ్రాడూన్ నుంచి ముంబైకి, ముంబై నుంచి వైజాగ్ ఫ్లైట్ కదండి. మా హస్బెండ్తో డ్యూటీ చేసిన వాళ్ళ ఫ్రెండ్ ఎయిర్పోర్ట్లో అదే డ్యూటీ చేశారండి, ఆర్మీ డ్యూటీ. ఆ రోజు వాళ్ళ ఫ్రెండ్ని కాల్ చేస్తే అవన్నీ అంటే బోర్డింగ్ పాస్ తీసుకుని రెడీగా ఉంచారండి. మేము వెళ్ళేసరికి టైం కొంచెం ఉందని మా హస్బెండ్, నేను, మా బొడ్డోడు పిక్స్ తీసుకోమండి. ఆ తర్వాత టైం అయిన తర్వాత ఆయన్ని నాకు దగ్గరుండి లోపలికి తీసుకుని వెళ్ళి చెక్ చేసి, చాలామంది అక్కడ వెయిట్ చేస్తున్న ఫస్ట్ నా టికెట్ బోర్డింగ్ పాస్ చెక్ చేసి బస్సు ఎక్కించారండి. ఆ తర్వాత బస్ దిగిన తర్వాత మన నంబర్ బట్టి రెండు డోర్లు ఉంటాయి ఫ్లైట్కి, ఫ్రంట్కి బ్యాక్కి. నేను బ్యాక్కి ఎక్కానండి. నేను చెక్ చేస్తారు, నా సీట్లోకి వెళ్ళి కూర్చోనండి. ఈసారి నేను నెక్స్ట్ టైం ఫ్లైట్ ఎక్కినప్పుడు ఫుల్ వీడియో ఎలాగ దాని ప్రాసెస్ అనేది నెక్స్ట్ వీడియోలోనే పెడతానండి. మీరు తప్పకుండా చూడండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్.